Welcome. Are you believe it? మనం ట్వంటీత్ డేకి వచ్చాం. Just only one day left for completing our twenty one days gratitude challenge. That is awesome. ఈరోజు ఛాలెంజ్ చాలా పవిత్రమైంది, మీ అందరూ కూడా ఇష్టపడేది. ఈరోజు రాయాల్సిన అవసరం ఉంది. Please write twenty one reasons to say thank you for all the soldiers that are fighting for us at the border. That is right. మనం ఇక్కడ కూర్చుని ఉండంగానే, ప్రశాంతంగా మన పనులు చేసుకుంటూ ఉండంగానే మన దేశాన్ని కాపాడటమే కాకుండా మన కోసం ఎన్నో ఎన్నెన్నో త్యాగాలు చేస్తున్నారు మన సైనికులు. వాళ్ళు చేసే త్యాగాలకు కానీ, వాళ్ళు చూపే అంకిత భావానికి కానీ మనం ఎలాంటి కంపేర్ కూడా చేయలేం. But today at least please write twenty one reasons to say thank you for every person who is standing on the bottom. Please start write today's challenge. ఈ యొక్క ఛాలెంజ్ కంప్లీట్ చేస్తే కనుక కామెంట్ బాక్స్లో కంప్లీటెడ్ అని టైప్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, మన యొక్క సైనికులు మన కోసం వారి ఫ్యామిలీస్కి దూరంగా ఉండటమే కాకుండా పిల్లలకి, తల్లిదండ్రులకి, ఫ్రెండ్స్కి, పబ్లిక్కి అందరికీ దూరంగా ఉండటమే కాకుండా పగలనక, రాత్రనక, ఎండనక, వాననక, చలనక ట్వంటీ ఫోర్ అవర్స్ వారు మన కోసం చేసే త్యాగాలకి మనం ఎలాంటి విలువ కట్టగలమా? No. Just please write twenty one reasons to say thank you for all the persons who is sacrifice for us. Please ఈ యొక్క ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ హిట్ చేయటం మర్చిపోవద్దు. రేపు ఎగ్జాక్ట్గా లెవెన్ ఏఎంకి twenty first last video post చేయగానే మీకు మెసేజ్ అనేది రావడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క లా ఆఫ్ అట్రాక్షన్ గురించి బాగా వివరంగా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ కింద టెలిగ్రామ్ లింక్ ద్వారా మా యొక్క గ్రూప్లో జాయిన్ అయితే త్రీ అవర్స్ మాస్టర్ క్లాస్ చాలా వివరంగా what is law of attraction, why law of attraction works చాలా వివరంగా మీరు తెలుసుకోవడం జరుగుతుంది. Please come and join in our Telegram group. Thank you.